లేఖను సమాజానికి తెలియజేయడానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా ఈ సమావేశపు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇందాక నుంచి మా మిత్రుడు రామకృష్ణ మాట్లాడుతున్నాడు, ఏంటంటే మండల ఎంఈఓ గారు అని చెప్పేసి. అందరికంటే ముందు మీకు తెలియాల్సింది ఏంటంటే నేను మీలో ఒకడిని. అంటే అర్థం ఏంటంటే నేను మీలాగానే ఈ స్కూల్ యొక్క విద్యార్థిని. అందుకని నేను ఇక్కడ స్టూడెంట్గా ఉండటానికి కానీ ఈ స్కూల్ హెచ్ఎంగా ఉండటానికి కానీ ఎక్కువ ఇష్టపడతాను ఎంఈఓ కంటే కూడా. సో నేను కావాలనే ఈ స్కూల్ చేంజ్ చేసుకున్నాను. మీలాగానే ఇక్కడ నేను టెన్త్ క్లాస్ చదివాను, టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను. సో అదృష్టవశాత్తు నేను కోరుకున్నది ఏంటంటే ఈ స్కూల్లో వర్క్ చేయాలని చెప్పేసి. టీచర్గా వర్క్ చేయలేకపోయాను, కానీ అవకాశం రాలేదు. నైంటీ సిక్స్ నుంచి నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను, కానీ ఈ పాఠశాలలో పనిచేద్దామంటే కుదరలేదు. నాకేంటంటే పోటీగా మీ గణేశ్వరరావు సార్ వాళ్ళు ఉండేవాళ్ళు, అందుకని కుదరలేదు. కానీ చివరిగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చి రావడం జరిగింది. అయితే నాకు అదృష్టం ఏంటంటే విద్యార్థులతో కూడా సంభాషించినప్పుడు చెప్పేవాడిని ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ సెప్టెంబర్లో వచ్చాను ఇక్కడికి. ఎయిటీన్త్ రోజు ప్రేయర్లో జరుగుతుందని చెప్పాను విద్యార్థులు ఉద్దేశించి. ఒకప్పుడు నేను మీలాగా ప్రేయర్లు అక్కడ నుంచున్నాను, ఈరోజు ఇక్కడ నుంచున్నాను. దీనికి కారణం ఏంటి అంటే ఈ పాఠశాల. ఈ పాఠశాల ఒక అదృష్టము. నేను మీలాగానే ఇక్కడ చదువుకున్నాను. మాది ప్రాపర్ నీలా. ప్రతిరోజు నీలా నుంచి ఇక్కడ చదువుకుంటూ నడుచుకుంటూ వచ్చేవాళ్ళం టెన్త్ క్లాస్ అప్పుడు. మొత్తం టెన్త్ అన్ని క్లాసులు నడుచుకుంటూ రావడం, నడుచుకుంటూ పోవడం. కానీ ఆ విధంగా చదువుకోవడం కష్టపడడం వల్ల మనము ఉన్నత స్థానానికి వెళ్తామని చెప్పేసి. ఇది ఈ పాఠశాలలో నేను వచ్చిన తర్వాత నా ఉపాధ్యాయ జీవితంలోనే పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొనడం ఇది నాలుగోసారి. అది కూడా ఈ ఈ పాఠశాలలో, ఇంతకుముందు ఎక్కడ కూడా జరగలేదు. మేభాష కూడా ఉంది, మాది nineteen eighty four eighty five batch ఉంది. అందులో మిత్రులు కొంతమంది ఒక ముప్పై నలభై మంది కలుస్తూ ఉంటాము. అంటే పాఠశాలలో రీయూనియన్ జరుపుకోలేదు, కానీ బయట మాత్రము కలుస్తూ ఉండి అప్పుడప్పుడు కొన్ని అకేషన్స్కి మిత్రులు సహాయపడటం అందజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మీ అందరికీ కూడా ఏంటంటే ప్రత్యేక అభినందనలు. రావడంతో వచ్చి సార్ మీ పాఠశాలకి ఏం కావాలో అవసరాలు చేస్తూ ఉన్నారు. అయితే డ్రింకింగ్ వాటర్ చేస్తామని చెప్పి ముందుకు వచ్చి చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా ఈ పాఠశాలకి ఏంటంటే మీరు ఆర్థికంగా కాకుండా కూడా మీరు మౌలికంగా తర్వాత మోరల్గా సపోర్ట్ కావాలి. ఇప్పుడు ఈ పాఠశాల మనం చూసింటారు పేరు పిఎం శ్రీ జిల్లా పరిషత్ హై స్కూల్ రెంజల్ అని ఉంది. అంటే జెడ్పిహెచ్ఎస్ రెంజల్ కానీ పిఎం శ్రీ జెడ్పిహెచ్ఎస్ రెంజల్ అంటాం. అంటే ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా అని చెప్పి ఆ స్కీమ్ సెలెక్ట్ అయింది. అందుకని విద్యార్థులకు అనేక రకాలుగా మనము ఇక్కడ శిక్షణ ఉంటుంది. ఐటీసీ ల్యాబ్ కూడా కొత్తగా మంజూరైంది. అదేవిధంగా అటల్ టింకరింగ్ ల్యాబ్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మన విద్యార్థులకి ప్రతి ఇయర్ కూడా ప్రతి మన పాఠశాల నుంచి ప్రభుత్వం తరఫున ఎక్స్పోజింగ్ విజిట్ తీసుకెళ్తాం మనం. అనేక రకాల ఉపాధ్యాయులు కూడా పదిహేను పదిహేడు మంది ఉన్నారు. అన్ని సబ్జెక్టులు కూడా ఇద్దరు ఇద్దరు ఉన్నారు. సో అకాడమిక్ పరంగా పాఠశాల చాలా ముందు ఉంది. నేను కోరేది ఏంటంటే పూర్వ విద్యార్థులుగా ఎప్పుడైనా పాఠశాలకు వచ్చినప్పుడు మా విద్యార్థులకి మేము మంచి బుద్ధులు నేర్పడము, మీరు చదువుకున్నప్పుడు మీ అనుభవాలు చెప్పటము, వాళ్ళకి కెరీర్ గైడెన్స్ లాగా చేసినట్లయితే ఇంకా ఈ పాఠశాలల్లో అందరూ మన సోదరులే కదా. ఎందుకంటే అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే అండ్ ఇక్కడ ఉన్నాం కాబట్టి ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. ఇక్కడ చదువుకునే విద్యార్థులకు కూడా మనకు భవిష్యత్తులో వచ్చే వాళ్ళు కూడా మనకి వారసులుగానే వారు పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళకి మార్గదర్శనం చేయాల్సిన, వాళ్ళని మనకు సరైన దిశలో పెట్టాల్సిన అవసరం మనకు ఉంది. సో కాబట్టి నేను కోరేది ఏంటంటే, మీరు ఎప్పుడు మీకు వీలుంటే అప్పుడు ఎప్పుడైనా సరే పాఠశాలకు వచ్చిన తర్వాత మన సోదరులకి మార్గదర్శనం చేయండి. వాళ్ళ జీవితంలో ఎదుర్కోవాల్సిన సమస్య ఏ రంగాలు తీసుకుంటే బాగుంటుంది. మనము అందరూ ఈ బ్యాచ్లలో అందరూ కూడా ఉన్నత స్థానం లేకపోయినా కూడా ప్రతి రంగంలో కూడా వాళ్ళు వాళ్ళు ఒక స్థితిలో ఉంటారు. కాబట్టి పాఠశాలకు తరు తరచుగా రండి. ఆర్థిక పరమైన విషయాల కంటే కూడా మీరు ఈ పిల్లలకి, విద్యార్థులకి మీరు ఇచ్చే మార్గదర్శనం చాలా ఉపయోగకరం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా రండి. అది మా విద్యార్థులకి మాకు కూడా చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. సో నేను ఎన్నిసార్లు పాల్గొన్నా కూడా అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే, మొన్న ఇరవై ఏడు నాడు ఒక ఇక్కడ కూడా అదే సేమ్ మీలాగానే రెండు వేల ఐదు ఆరు విద్యార్థులు ఒక సమ్మేళనం జరుపుకున్నారు. ఆ సమ్మేళనానికి నేనున్నాను, నా గురువు గారు ఉన్నారు, నా శిష్యురాలు కూడా ఉందండి. అంటే ఆమె టీచరే, ఆమె ఇక్కడ చదువుకుంది, ఆమె మీలాగానే అటెండ్ అయింది. నేను ఇక్కడ చదువుకున్నాను, నేను అటెండ్ అయ్యాను. మా గురువు, మాకు చదువు చెప్పిన గురువు గారు కూడా వచ్చారు. ముగ్గురం కలిసి వెళ్ళడం జరిగింది. సో ఒక ఈ కార్యక్రమానికి నేనంటే అసలు ఎట్టి పరిస్థితులు ఎవరు టైం ఇచ్చేవాడిని కాదు. ఎంత ఎర్జెన్సీ ఉంది, మళ్ళీ ఈవినింగ్ నా హైదరాబాద్లో రేపు మార్నింగ్ నుంచి నాకు ట్రైనింగ్ ఉంది. కానీ మీతో మాట్లాడాలని కేవలం ఒకటే ఒకటి, మిమ్మల్ని కలుసుకోవాలి, మీతో మాట్లాడాలి. ఎందుకంటే ఒక బంధం, ఒక బాండ్ ఉంది. ఏంటది బాండ్? అది మేము మిమ్మల్ని మమ్మల్ని కలిపే బాండ్ ఒకటి ఏంటంటే అదే ఆ సార్లకు కూడా లేదు, ఓన్లీ మీకు విద్యను అందించారు. ఒక అంతకంటే ఎక్కువ బాండ్ ఏంటంటే మనందరము ఈ యొక్క పాఠశాల యొక్క ముద్దు బిడ్డలం కాబట్టి. సో మీతోటి ఈ కొద్ది క్షణాలైనా సరే మాట్లాడి నాలో ఉన్నటువంటి కొన్ని పంచుకోవడానికి అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా, ఈ బ్యాచ్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాగనే ప్రతి సంవత్సరం పాఠశాలకు రండి. మీ యొక్క మార్గదర్శనంలో ఆ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అనేది ఒక మంచి విద్యా సంస్థగా వెలుగొందాలి, అందరూ మెచ్చే విధంగా ఉండాలి. నేనైతే కావాలని ఇక్కడికి వచ్చాను, ఈ పాఠశాల పనిచేయడం కోసం వచ్చాను. నాకు వేరే దగ్గర అవకాశం ఉన్నా కానీ లేదు, నేను చదువుకున్న స్కూల్లో పనిచేయాలనే ఒకే ఒక అవకాశంతో వచ్చాను. ఎందుకంటే మంచి స్కూల్ అక్కడ పోలేదు, ఎందుకంటే ఈ అవకాశం మన జీవితంలో రాదు. డబ్బులు కొద్ది రూపాయి ఒక ఎక్కువ తక్కువ ఉంటుంది కానీ సాటిస్ఫాక్షన్ అనేది రాదు కదా. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అలా వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకో అదృష్టం ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక ఇద్దరు ముగ్గురు బ్యాచ్లు కలుస్తూ ఉన్నాను. అంటే మన అదే విధంగా మా గురువు గారు అనేటువంటి, అంటే మీకు మీకు చెప్పకపోవచ్చు కానీ మాకు చెప్పిన గురువు గారు శ్రీ డి విజయానందరావు గారు ఇప్పటికి కూడా పాఠశాలకు వస్తూ ఉంటాడు. ఎవ్రీ ఇయర్ డిసెంబర్ నవంబర్ సెవెంత్కి సివి రామన్ బర్త్డే సందర్భంగా సందర్భంగా ఏం చేస్తాడు ఆయన, రామన్స్ డే అని పెట్టేసి మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాల నుంచి ఒక ఐదుగురు పిల్లల్ని ఇక్కడ జమ చేసి కార్యక్రమాలు పెడుతూ ఉంటారు. మీరు కూడా నెక్స్ట్ టైం కోరుకునేది ఏంటంటే రెంజల్ అలుగుబిని గ్రూప్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో మీకు కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు పాఠశాలకు వచ్చి మీరు ఈ పాఠశాలకు కావాల్సినటువంటి, అప్పటికి చెప్తున్నాను కదా, ఆర్థికపరమైన కాదు, నాకు కావాల్సింది అంటే మోరల్ సపోర్ట్.
అది ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. మీరు పాఠశాల సందర్శిస్తూ ఉంటే, విద్యార్థులు ముచ్చటిస్తూ ఉంటే వాళ్ళు ఇంకో మిమ్మల్ని చూసి ఆ, కొద్దిగా మోటివేషన్ పొందుతారు, కొద్దిగా ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళు కూడా మంచి నడవడికలు చేస్తూ ఉంటారు.